ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. నైమిషారణ్యంలో సూతుల వారు పరమభాగవతోత్తములైనటువంటి శౌనకాది మహాములందరికీ కూడా చెప్తున్నారు బ్రహ్మాండ పురాణ అంతర్గతమైన లలితా సహస్రనామ స్తోత్ర విశేషం, ఆ వైభవం మనం కూడా తెలుసుకుందాం. ఇప్పటి వరకు మనం పూర్వపీఠికలో రెండు భాగాలు పూర్తి చేశాం. రెండు పది శ్లోకాలు అయ్యాయి. ఇప్పుడు పదకొండవ శ్లోకం నుంచి ప్రారంభం. శ్రీ సూత ఉవాచ, సూతులు వారు చెప్తున్నారు. ఇప్పుడు పైనవన్నీ కూడా అగస్త్యుల వారు హయగ్రీవ స్వామి వారిని అడిగినవి. స్వామి, మీరు అమ్మవారి చరిత్ర చెప్పారు, శ్రీ విద్య విశేషం చెప్పారు, శ్రీచక్ర విశేషం చెప్పారు, అలాగే అంతర్యాగం, బహిర్యాగం, మహాయాగం వాటి గురించి చెప్పారు. అద్భుతమైనటువంటి మంత్రినీదేవి, దండినీదేవి ఆ శక్తి స్వరూపాల యొక్క సహస్రనామ నామాలు చెప్పారు, విధమైన నామాలు, అనేక స్తోత్రాలు చెప్పారు. అదే స్వామి, సహస్రనామం నాకు పూర్తిగా చెప్పలేదు స్వామి, నాకు యోగ్యత లేదా, అర్హత లేదా, లేదా నాలో దోషం ఏదైనా ఉందా, పొరపాటున మీరు మర్చిపోయారా, చెప్పండి స్వామి, కారణం చెప్పండి అని అడిగితే తర్వాత హయగ్రీవ స్వామి వారు ఏం చెప్తున్నారు అనే విషయాన్ని సూతుల వారు శౌనకాది మహాములకు చెప్తున్నారు. ఇది నైమిషారణ్య ప్రాంతంలో జరిగిన విషయం. సూతుల వారు కూడా వ్యాసుల వారి శిష్యుడే. పైలుడు, వైశంపాయనుడు, జైమిని, సుమంతుడు ఈ నలుగురు శిష్యులు నాలుగు వేదాలని ప్రచారం చేశారు. సూతుల వారు పురాణాలను ప్రచారం చేస్తున్నారు. శ్రీ సూతౌవాచ ఇతి పృష్టో హయగ్రీవో మునినా కుంభజన్మన ప్రహృష్టో వచనం ప్రాహ తాపసం కుంభ సంభవం. ఇతి పృష్టః హయగ్రీవః మునినా కుంభజన్మన ప్రహృష్టః వచనం ప్రాహ తాపసం కుంభ సంభవం. ఇలా హయగ్రీవ స్వామి వారు అడిగిన తర్వాత, హయగ్రీవ స్వామి వారిని అగస్త్యుల వారు అడిగిన తర్వాత ప్రహృష్టో వచనం ప్రాహ తాపసం కుంభ సంభవం, హయగ్రీవ స్వామి వారు నవ్వుతూ చెప్పారట. ఎవరితో? కుంభ సంభవుడితో. అంటే ఆ కుంభ సంభవుడు అంటే అగస్త్యులు వారు. శ్రీ హయగ్రీవ ఉవాచ. ఇక్కడి నుంచి హయగ్రీవ స్వామి వారు చెప్తున్న విశేషాలు తెలుసుకుందాం.
లోపాముద్రాపతేగస్త్య సావధానమనాశృణు నామ్నాం సహస్రం యన్నోక్తం కారణం తద్వదామితే. లోపాముద్ర లోపాముద్రాపతే అగస్త్య, లోపాముద్రకు భర్త అయినటువంటి అగస్త్య, సావధానమనాశృణు, శ్రద్ధగా వినవయ్యా. నామ్నాం సహస్రం యన్నోక్తం కారణం తద్వదామి తే. నామ్నాం సహస్రం యత్ నా ఉక్తం, నా సహస్రనామాలు నేను చెప్పలేదన్నావు కదా, యత్ నోక్తం ఎందుకు చెప్పలేదో కారణం తద్వదామి తే, నీకు ఆ కారణం చెప్తాను విను. త్రిశతులు కూడా ఇలాగే మనకు సంభాషణ వస్తుంది. రహస్యమిది మత్వాహం నోక్తవాంస్తేన చాన్యథ పునశ్చ పృచ్ఛతే భక్త్యా తస్మాత్ తత్తే వదామ్యహం. ఎందుకు చెప్పలేదు తెలిసిన? ఇది రహస్యం, లలితా రహస్యనామ స్తోత్రం అంటుంటారు. ఏమిటి రహస్యం? ఇద్దరి మధ్య ఉండేదే రహస్యం. మూడోవాడికి చేరితే రహస్యం ఎక్కడ అవుతుంది? అవదు. అది రహస్యం ఎందుకు అవుతుంది? ఇది రహస్యం. అమ్మవారి యొక్క ప్రతి నామం మంత్రమే. సహస్రనామాలు సహస్ర మంత్రాలు. రహస్యమితి మత్వా, ఈ రహస్యం అనే భావనతో అహం నోక్తవా అని నీకు చెప్పలేదయ్యా. నచ అన్యథ, అన్యథ భావించకు, ఇంకే రకంగా నువ్వు బాధ అనుకోక్కర్లేదు. పునశ్చ పృచ్ఛతే భక్త్యా, అయినా మళ్ళీ మళ్ళీ అడుగుతున్నావు నువ్వు, అంటే నీకున్న శ్రద్ధాభక్తులు నాకు అర్థమయ్యాయి. తస్మాత్ తత్ తే వదామ్యహం, తస్మాత్ అందువల్ల తే నీకు తద్వదామ్యహం, అది నీకు చెప్తాను. గురువు ఒక్కసారి శిష్యుని పరీక్షిస్తాడు, వీడికి నిజంగా శ్రద్ధ ఉందా నిరీక్షిస్తాడు. ఎన్నిసార్లు నేను చెప్పట్లేదు గురువుగారు, ఎందుకని ఎందుకు అని శిష్యుడు విడిపోయాడు అనుకోండి, వాడి శ్రద్ధలో లోపం ఉన్నట్టే. మళ్ళీ అడిగాడు, గురువు కనిపిస్తుంది వీడికి నిజంగా శ్రద్ధ ఉంది అంచేత ఎన్నిసార్లు అడుగుతున్నాడు. ఇక్కడ హయగ్రీవ స్వామి వారు కూడా అదే అనుకున్నారు. అగస్త్యుల వారు ఇన్నిసార్లు అడుగుతున్నాడు అగస్త్యుడు, తప్పకుండా నేను చెప్పాలి అనుకున్నాడు. అందుకే పునశ్చ పృచ్ఛతే భక్త్యా, నువ్వు భక్తితో మళ్ళీ అడిగావయ్యా, తస్మాత్ అందువల్ల తత్ తే వదామ్యహం, అది నీకు చెప్తాను. బ్రూయాత్ శిష్యాయ భక్తాయ రహస్యమపి దేశికః భవతా న ప్రదేయం స్యాత్ అభక్తాయ కదాచన. బ్రూయాత్ శిష్యాయ భక్తాయ రహస్యమపి దేశికః భవతా న ప్రదేయం స్యాత్ అభక్తాయ కదాచన. గురువు ఎప్పుడు కూడా దేశిక అంటే గురువు, దేశిక శిష్యాయ భక్తాయ రహస్యమపి బ్రూయాత్. తన శిష్యుడు దగ్గరకు వచ్చి భక్తితో అడిగితే ఆ దేశికుడు ఆచార్యుడు తప్పకుండా చెప్తాడయ్యా. బ్రూయాత్ చెప్పవలసిందే. భవతా నా ప్రదేయం స్యాత్ అభక్తాయ కదాచన, భక్తి లేని వాడికి ఎప్పుడు చెప్పను, నీకు భక్తి ఉంది కనుకనే నేను చెప్తానంటున్నాను.
నశఠాయ న దుష్టాయ నా విశ్వాసాయ కర్హిచిత్ శ్రీమాతృభక్తియుక్తాయ శ్రీ విద్యారాజవేదినే. న శఠాయ న దుష్టాయ నా అవిశ్వాసాయ కర్హిచిత్ శ్రీమాతృభక్తియుక్తాయ శ్రీ విద్యారాజవేదినే. శఠుడు అంటే మూర్ఖుడు, దుష్ట దుష్టుడు, దుష్టమైన భావన కలిగిన వాడు, నా అవిశ్వాసాయ విశ్వాసం లేనివాడు, వీళ్ళకి కర్హిజిత్ నోపదేశం నోపదేష్టవ్యం, ఎప్పుడూ చెప్పకూడదుట. ఎవరికి చెప్పాలి? ఉపాసకాయ శుద్ధాయ దేయం నామ సహస్రకం శ్రీమాతృభక్తియుక్తాయ శ్రీమాతృభక్తియుక్తాయ శ్రీ విద్యారాజవేదినే, అలాంటి వాడికే చెప్పాలి. నా శఠాయ నా దుష్టాయ నా అవిశ్వాసాయ కర్హిజిత్ శ్రీమాతృభక్తియుక్తాయ శ్రీ విద్యారాజవేదినే. శ్రీమాతృభక్తి ఎవరికైతే ఉంటుందో, శ్రీ విద్యా తత్వాన్ని తెలుసుకోవాలని ఎవరికి ఉంటుందో వాళ్లకు మాత్రమే చెప్పాలి. ఇంకా ఎటువంటి వాళ్ళు అవుతారు వాళ్ళు? ఉపాసకాయ శుద్ధాయ దేయం నామ సహస్రకం యాని నామ సహస్రాణి సద్యసిద్ధి ప్రదాని వై. ఉపాసకాయ శుద్ధాయ దేయం నామ సహస్రకం యాని నామ సహస్రాణి సద్యసిద్ధి ప్రదాని వై. ఏమంటున్నారు హయగ్రీవ స్వామి వారు? ఉపాసకాయ శుద్ధాయ దేయం నామ సహస్రకం. ఎవరైతే అమ్మవారిని ఉపాసిస్తూ ఉంటారో, అమ్మవారి నామం జపిస్తూ ఉంటారో, అలాగే శుద్ధాయ వాడు పవిత్రుడై ఉంటాడో, దేయం నామసహస్రం అటువంటి వాడికే సహస్రనామాన్ని ఇవ్వాలి. యాని నామసహస్రాన్ని సద్య సిద్ధి ప్రదానివై. ఈ నామసహస్రాన్ని ఏవైతే ఉన్నాయో సహస్రనామాలు సద్యసిద్ధి ప్రదాని వై, వెంటనే సిద్ధిని కలిగిస్తాయి. వెంటనే సద్యసిద్ధి, సద్య అంటే వెంటనే, సద్యసిద్ధి ప్రదాని వై. సస్వరంగా సుస్వరంగా గురువుగారు ఎలా చెప్పారో అలాగే చదివితే సిద్ధి తప్పకుండా లభిస్తుంది. ఇది హయగ్రీవ స్వామి వారు చెప్పిన మాట. మనం కూడా అదే అవలంబిద్దాం. దీంతో మనకు పదహారు శ్లోకాలు అయ్యాయి. పునఃస్మరణ చేద్దాం ఈ శ్లోకాలు పదకొండు నుంచి పదహారు వరకు. సూతౌ వాచ ఇది పృష్టో హయగ్రీవో మునినా కుంభజన్మన ప్రహృష్టో వచనం ప్రాహ తాపసం కుంభ సంభవం. శ్రీ హయగ్రీవ హయగ్రీవ ఉవాచ లోపాముద్రాపదేగశ్చ సావధానమనాశృణు నామ్నాం సహస్రం యన్నోక్తం కారణం తద్వదామి తే. రహస్యమితి మత్వాహం నోక్తవాంస్తేన చాన్యథా పునశ్చ పృచ్ఛతే భక్త్యా తస్మాత్ తత్తే వదామ్యహం. బ్రూయాచ్చిష్యాయ భక్తాయ రహస్యమపి దేశికః భవతా న ప్రదేయం స్యాత్ అభక్తాయ కదాచన. నశఠాయ న దుష్టాయ నావిశ్వాసాయ కర్హిచిత్ శ్రీమాతృభక్తియుక్తాయ శ్రీవిద్యారాజవేదినే. ఉపాసకాయ శుద్ధాయ దేయం నామ సహస్రకం యాని నామ సహస్రాణి సద్యసిద్ధిప్రదాని వై. పునర్మిలామः ఆగామిని కార్యక్రమే. సర్వేభ్యః శ్రీ లలితాపరాభట్టారికాయాः దివ్యానుగ్రహప్రాప్తిరస్తు. స్వస్తి.